హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, చికెన్ బిర్యానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది నేను మీకు చూపించబోతున్నాను. లాస్ట్ వరకు అయితే వీడియో తప్పకుండా చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. చాలా కొత్తగా కూడా అనిపించచ్చేమో మీలో చాలామందికి, లాస్ట్ వరకు చూడండి అందుకే. సో ఇక్కడైతే నేను చికెన్ కేజీ అనేది తీసుకున్నాను. అందులోకి కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్, కొద్దిగా turmeric powder and chilli powder, dhania powder కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇది మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట వన్ అవర్ ముందుగానే. సో ఇందులోకి అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. సో ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మ్యారినేట్ చేయడమే. దీన్ని మ్యారినేట్ చేసే దాంట్లోనే ఉంటుందన్నమాట టేస్ట్ అనేది. ఎంత మ్యారినేట్ చేస్తే అంత మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. సో ఇందులోకి చాలామంది పెరుగు కూడా యాడ్ చేసుకుంటారు కదా, సో నేను కూడా యాడ్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది పెరుగు యాడ్ చేస్తే, ఎందుకంటే ఆ టెక్స్చర్ అనేది వస్తుంది, అలాగే జ్యూసీగా కూడా ఉంటుంది ముక్క అనేది. సో అందుకోసం అనేసి నేను పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. సో పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం మంచిగా మసాజ్ చేసినట్టయితే మ్యారినేట్ చేసుకోండి. ముక్కకి ఎంత మంచిగా మసాలా పడితే అంత మంచిగా ఉంటుంది చికెన్ బిర్యానీ అనేది కూడా. చాలామంది చేసే దాంట్లో ఏమవుతుందంటే సపరేట్గా ఉంటుంది పీసెస్ మసాలా అనేది, సపరేట్గా రైస్ అనేది అనిపిస్తుంటుంది. సో అలా కాకుండా ఇలా ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ కుక్కర్ పెట్టి ఇందులోకి కొద్దిగా గీ ఆర్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. సో ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఓల్డ్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోండి. సో ఇది మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికితే సరిపోతుంది. దాని తర్వాత నేనైతే నార్మల్గా అందరూ ఇందులో బియ్యం యాడ్ చేసేసి అలాగే పెట్టేస్తారు కదా, సో నేను అలా కాకుండా దీన్నైతే ఒక విజిల్ అనేది పెడుతున్నాను అనమాట. ఏంటి ఒక విజిల్ పెడుతుంది అని అనుకుంటున్నారా? యాక్చువల్లీ నా స్టైల్ చికెన్ బిర్యానీ అని చెప్పాను కదా. సో ఇక్కడ ఇందులోకి నేను అయితే పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఆ ఫ్లేవర్ అనేది ఇంకా మంచిగా పడుతుందని చెప్పేసి. సో ఇక్కడ ఫైవ్ మినిట్స్ అనేది నేనైతే వేపుకున్న తర్వాత నేనైతే ఇక్కడ విజిల్ అనేది పెట్టేస్తున్నాను అనమాట. సో ఇలా పెట్టడం వల్ల పిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు, ముక్కు కూడా చాలా సాఫ్ట్నెస్ అనేది వస్తుంది. చికెన్ని చాలామంది చికెన్ బిర్యానీ చేసేటప్పుడు ముక్క అనేది సపరేట్గా ఉంటుంది, ముక్క చాలా హార్డ్గా కూడా అనిపిస్తుంటుంది. సో అలా అన్నప్పుడు ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు ముక్క సాఫ్ట్గా అయితే అవుతుంది. సో అది ఉడికి పెట్టుకున్న తర్వాత పక్కనైతే పెట్టేశాను. దాని తర్వాత ఇదైతే ప్రొసీజర్ అనమాట, మెయిన్ ప్రొసీజర్. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్స్ అండ్ టమోటాస్, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని ఇందులో వేపు పెట్టుకున్నాను అనమాట. ఇందులోకి ఉడికిన చికెన్ పీసెస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక కొద్దిసేపు ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు పెట్టుకోవాలి. మళ్ళీ కొద్దిగా పుదీనా అనేది యాడ్ చేసుకొని, ఎందుకంటే ఆ ఫ్లేవర్ మంచిగా ఉంటుంది కదా, పుదీనా ఎంత మంచిగా వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది అంత మంచిగా వస్తుంది. సో ఇందులోకి వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇంతకుముందే వన్ అవర్ ముందే బిర్యానీ బాస్మతి బియ్యం అనేది నానపెట్టుకున్నానని చెప్పాను కదా, సో ఆ బియ్యమే ఇందులోకి యాడ్ చేసుకున్నాను. ఒక కప్పు బాస్మతి బియ్యానికి వన్ అండ్ హాఫ్ కప్పు పైనే వాటర్ అనేది తీసుకున్నాను అనమాట. సో మీరు యూస్ చేసే బియ్యంని బట్టి వాటర్ అనేది తీసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది అలాగే కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తారు. సో నా నేనైతే ఇలా చేయడం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, కొద్దిగా వాటర్ ఉంది అన్నప్పుడే మీరు కుక్కర్ విజిల్ పెట్టుకోండి. ఎందుకంటే అప్పుడే ఆ బిర్యానీకి మొత్తం ఆ మసాలా అనేది మంచిగా పడుతుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. సో అలాగే విజిల్ పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే పైకి మొత్తం మసాలా అనేది వచ్చేస్తుంది. సో అప్పుడు టేస్ట్ కూడా అంత మంచిగా అనిపించదు, పైనే ఉంటుంది మసాలా అనేది. ఎంత మిక్స్ చేసినా కూడా ఆ టేస్ట్ అనేది మనకైతే మంచిగా అనిపించదు. సో ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంతో యమ్మీ యమ్మీ టేస్టీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి, మీకైతే నచ్చుతుంది. Please do subscribe our channel. Thanks for watching and bye.